ntr త్వరలో devara సినిమాతో రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రిలీజైతే థియేటర్స్లో విధ్వంసంతో జరుగుతుంది అనడంలో సందేహం లేదు. Devara రిలీజైతే అభిమానుల అరుపులు, కేకలతో థియేటర్లు తగలబడటం మాత్రం పక్కా. ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఆ సినిమా తర్వాత ntr వార్ 2 సినిమాతో రాబోతున్నాడు. అయితే ఇప్పుడు తాజాగా ntr కాంతార సినిమాలో నటిస్తున్నాడు అని వస్తున్న వార్తలకు ntr క్లారిటీ ఇచ్చారు. ఫ్యామిలీతో కలిసి కర్ణాటకలోని పలు ఆలయాలని సందర్శిస్తున్నాడు ntr. ఎన్టీఆర్తో పాటు కాంతార హీరో రిషబ్ శెట్టి, ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో కలిసి తిరుగుతున్నారు. ఈ క్రమంలో కొల్లూరులోని శ్రీ మూకాంబికా ఆలయంలో పూజలు నిర్వహించారు. పూజల అనంతరం బయటకు వచ్చి ntr మీడియాతో మాట్లాడారు. రిపోర్టర్లు రిషబ్ శెట్టి కాంతార 2 సినిమాలో మీరు నటిస్తున్నారట, నిజమేనా అని అడిగారు. మీరు కాంతారాలో నటిస్తున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయ్ అని అడిగారు. ఈ ప్రశ్నలకు ntr సమాధానమిచ్చాడు. రిషబ్ శెట్టినే దానిని ప్లాన్ చేయాలి. రిషబ్ ప్లాన్ చేస్తే సినిమాలో చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా అంటూ సమాధానమిచ్చారు ntr. దీంతో ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీరిద్దరూ కలిసి నటించడం పక్కా అని అందరూ అంటున్నారు. దీనిపై త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారేమో అని అంటున్నారు అభిమానులు. అంతేకాదు, ntr కాంతార 2లో గెస్ట్ అప్పీరెన్స్ ఇస్తాడా? లేదా ఇప్పుడు ntr రెడీ అన్నందుకు అయినా రిషబ్ స్పెషల్ అప్పీరెన్స్ ntr కోసం రాస్తాడా అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. కాగా 2022లో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలోనే వచ్చిన కాంతార బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టించింది. 16 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపుదిద్దుకోగా 450 రూపాయల కోట్లు వసూలు చేసింది. అంతేకాదు, ఈ సినిమాలో ఉత్తమ నటుడిగా రిషబ్కు జాతీయ అవార్డు కూడా వచ్చింది. మరి ఈ సినిమాపై ntr స్పందించిన విషయంలో మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి. ntr త్వరలో devara సినిమాతో రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రిలీజైతే థియేటర్స్లో విధ్వంసంతో జరుగుతుంది అనడంలో సందేహం లేదు. Devara రిలీజైతే అభిమానుల అరుపులు, కేకలతో థియేటర్లు తగలబడటం మాత్రం పక్కా. ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఆ సినిమా తర్వాత ntr వార్ 2 సినిమాతో రాబోతున్నాడు. అయితే ఇప్పుడు తాజాగా ntr కాంతార సినిమాలో నటిస్తున్నాడు అని వస్తున్న వార్తలకు ntr క్లారిటీ ఇచ్చారు. ఫ్యామిలీతో కలిసి కర్ణాటకలోని పలు ఆలయాలని సందర్శిస్తున్నాడు ntr. ఎన్టీఆర్తో పాటు కాంతార హీరో రిషబ్ శెట్టి, ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో కలిసి తిరుగుతున్నారు. ఈ క్రమంలో కొల్లూరులోని శ్రీ మూకాంబికా ఆలయంలో పూజలు నిర్వహించారు. పూజల అనంతరం బయటకు వచ్చి ntr మీడియాతో మాట్లాడారు. రిపోర్టర్లు రిషబ్ శెట్టి కాంతార 2 సినిమాలో మీరు నటిస్తున్నారట, నిజమేనా అని అడిగారు. మీరు కాంతారాలో నటిస్తున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయ్ అని అడిగారు. ఈ ప్రశ్నలకు ntr సమాధానమిచ్చాడు. రిషబ్ శెట్టినే దానిని ప్లాన్ చేయాలి. రిషబ్ ప్లాన్ చేస్తే సినిమాలో చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా అంటూ సమాధానమిచ్చారు ntr. దీంతో ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీరిద్దరూ కలిసి నటించడం పక్కా అని అందరూ అంటున్నారు. దీనిపై త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారేమో అని అంటున్నారు అభిమానులు. అంతేకాదు, ntr కాంతార 2లో గెస్ట్ అప్పీరెన్స్ ఇస్తాడా? లేదా ఇప్పుడు ntr రెడీ అన్నందుకు అయినా రిషబ్ స్పెషల్ అప్పీరెన్స్ ntr కోసం రాస్తాడా అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. కాగా 2022లో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలోనే వచ్చిన కాంతార బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టించింది. 16 కోట్ల రూపాయల బడ్జెట్తో రూపుదిద్దుకోగా 450 రూపాయల కోట్లు వసూలు చేసింది. అంతేకాదు, ఈ సినిమాలో ఉత్తమ నటుడిగా రిషబ్కు జాతీయ అవార్డు కూడా వచ్చింది. మరి ఈ సినిమాపై NTR స్పందించిన విషయంలో మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.